నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని లింబ కె గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా అష్టం నిహారిక నరేష్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ప్రచారం ప్రారంభించారు. విలేకరులతో మాట్లాడుతూ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్న అష్టం నిహారిక నరేష్ అభివృద్ధి కోసం కృషి చేయడం తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. లింబ కె గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గ్రామంలోని ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా పనిచేస్తానని కూడా భరోసా ఇచ్చారు.
గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. లింబ కె గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఆష్టం నరేష్ హారిక మేము పోటీ చేస్తున్నాం. అయితే గత కొన్ని సంవత్సరాలుగా గ్రామానికి సంబంధించిన అనేక విషయాలలో, అనేక కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. గ్రామానికి సంబంధించినటువంటి సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. పేదవాళ్లకు చిన్న చిన్న విషయాలలో సహాయ సహకారాలు అందించడం జరిగింది. బస్సు కోసం బస్సు రావడానికి మేము ధర్నాలు చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు కోసం పాదయాత్ర చేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు గ్రామాన్ని గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం మేము పోరాటం చేసినాం, ప్రయత్నం చేసినాం. తప్పకుండా మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని వేళలా అందుబాటులో ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఇచ్చేస్తాను. గుర్తుకే, ఉంగరం గుర్తుకే.